Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
AIFB జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని CMR షాపింగ్ మాల్ వద్ద మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా కేంద్రంలో సినీ తారలతో CMR షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగిందని, ప్రారంభానికి ముందే CMR వారు ఫుట్పాత్ను పూర్తిగా ఆక్రమించుకోవడం జరిగిందని, నగరంలో స్మార్ట్ సిటీ ద్వారా వందల కోట్లతో ఫుట్పాత్లు నిర్మిస్తే CMR వారు వాటిని కూల్చివేసి పార్కింగ్ కోసం వినియోగిస్తున్నారని ఆరోపించారు. CMR ముందు పెద్ద ఎత్తున ట్రాఫిక్ జాం జరుగుతున్నదని, సరైన పార్కింగ్ నియంత్రణ కూడా లేదని అన్నారు. ఇప్పటికైనా ఫుట్పాత్ కబ్జాపైన మునిసిపల్ అధికారులు కళ్ళు తెరవాలని ఆయన అన్నారు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో సినీ తారలతోటి CMR షాపింగ్ మాల్ను ప్రారంభించడం జరిగింది. ఈ CMR షాపింగ్ మాల్ సంబంధించినటువంటి ముందే మేము అడిగాము. ఈ షాపింగ్ మాల్ ప్రారంభించే ముందే ఫుట్పాత్ను పూర్తిగా ఆక్రమించుకొని నగరంలో స్మార్ట్ సిటీ ద్వారా ఫుట్పాత్ నిర్మాణాలు చేస్తే వేల కోట్లు, వందల కోట్లు పెట్టి ఫుట్పాత్ నిర్మాణం చేస్తే ఆ ఫుట్పాత్ మొత్తం కూలగొట్టి వాళ్ళ పార్కింగ్ కోసం ఉపయోగించుకుంటా ఉన్నారు. అంతేకాదు, ఈ స్ట్రీట్కి వస్తే ప్రధానంగా గర్ల్స్ జూనియర్ కాలేజ్ నుంచి టవర్ సర్కిల్ పోదామంటే CMR షాపింగ్ మాల్ వద్ద పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఆగిపోతూ ఉన్నది. ఈ మూల మళ్ళాలంటే దాదాపు మినిమం ఒక 20 నిమిషాలు, 30 నిమిషాలు పడతా ఉన్నది. కాబట్టి ట్రాఫిక్ నియంత్రణ లేదు, వీరికి పార్కింగ్ అనుమతి ఉన్నదా లేదా అని చెప్పి సరిగ్గా పర్యవేక్షణ చేశారా లేదనేది కూడా అర్థం కావట్లేదు. ఇది జిల్లా కేంద్రంలో మున్సిపల్ కార్పొరేషన్ కూతవేటు దూరంలో CMR షాపింగ్ మాల్ ఉన్నది. మరి పార్కింగ్ లేకుండా ఏ రకంగా వాళ్ళు అనుమతులు ఇచ్చారనేది మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు, ఇతర అధికారులు ఆలోచన చేయాలి. తర్వాత ఫుట్పాత్ మొత్తం కబ్జాకు గురైతే కళ్ళుండి కబోదిలాగా మీరు నిద్రపోతున్నారా అని చెప్పే సందర్భంగా మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి CMR షాపింగ్ మాల్ పైన దాడులు నిర్వహించాలి. దాడులు నిర్వహించి దీనికి సంబంధించినటువంటి ఫుట్పాత్ను కూలగొట్టినందుకు కానీ, లేదంటే కబ్జా చేసినందుకు కానీ పార్కింగ్ సంబంధించినటువంటి వ్యవహారం లేదు. కాబట్టి వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేసి దీన్ని సీల్ చేయాలని చెప్పి సందర్భంగా మేము All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.